పెరిగి నీ సేవ కొరకు నీవు ప్రత్యేకించుకొని దాసుని ఒంటరిగానే వాడుకున్నావు. గొప్ప సంఘమును తనకు అప్పగించావయ్యా. వందనాలు. సమయం వచ్చినప్పుడు నీ బిడ్డను ఆ యాజకునికి జత చేసి ఇరువురు కలిసి పనిచేస్తున్నారు కనుక వందనములు. కనికరించి మేలిచ్చి ఏ సాతాను కన్ను, ఇతర సంఘముల వారి కన్ను, ఇతర మతస్థుల వారి కన్ను వీరి మీద కానీ వీరి సేవ మీద కానీ పడకుండా కాపాడండి అయ్యా. నీ పనిలో ఇంకను ప్రయాస అనేక ఆత్మలను నీ కొరకు సంపాదించగల భాగ్యమిమ్మని వారి అంతరంగ బహిరంగ కోర్కెలను నెరవేర్చుమని పెండ్లి కుమారుడిగా మధ్య ఆకాశములో రానయ్యున్న ప్రభు నామమున వినయముతో వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.